Hi friends, welcome back to my channel. మీ చిన్నితో మీ సీరియల్ సరదాలు. ఈరోజు మనం కార్తీక దీపం సీరియల్ గురించి చెప్పుకుందాం. ఈరోజు ఎపిసోడ్లో ఏం జరిగిందంటే, శౌర్య హాస్పిటల్లో ఏడుస్తూ ఉంటుంది. బాధపడుతూ నా కూతురిని ఎలాగైనా బతికించేలా చూడనాయనా అని దండం పెట్టుకుంటూ ఉంటుంది. అయితే అక్కడికి జ్యోత్స్న వస్తుంది. జ్యోత్స్న వచ్చి, నన్ను దేవుడే పంపించాడు దీప, అందుకే వచ్చాను, నీకు డబ్బులు ఇవ్వమని పంపించాడు, నీ ప్రార్థన విని నన్ను పంపించాడు అని జ్యోత్స్న అంటుంది. అప్పుడు దీప నిజంగానే డబ్బులేమైనా ఇస్తుందేమో అని సంతోషంగా ఉంటుంది. అప్పుడు జ్యోత్స్న అంటుంది, నువ్వు అడిగినంత డబ్బు నేను ఇస్తాను దీప, ఎంత కావాలంటే అంత ఇస్తాను, ఇదిగో ఈ పేపర్ మీద నువ్వు ఒక సంతకం చెయ్యి అని జ్యోత్స్న అంటుంది. అప్పుడు దీప అంటుంది, దేనికి జ్యోత్స్న ఈ సంతకం అని అంటుంది. ఏమీ లేదు, నీకు నీ కూతురు ఎలా ప్రాణమో అలాగే నాకు నా బావ కూడా అంతే ప్రాణం, అందుకనే నీకు నేను డబ్బులు ఇస్తాను, నీ కూతుర్ని కాపాడుకో, నువ్వు నీ కూతుర్ని కాపాడుకొని మిగతా డబ్బులు తీసుకొని చక్కగా నీ కూతురు నువ్వు హ్యాపీగా ఉండండి, అలాగే నాకు ప్రాణమైన నా బావను నాకు ఇచ్చేసేయి, నీకు నేను ఈ డబ్బులు ఇస్తున్నాను కదా, అందుకనే నా బావను నాకు ఇచ్చేయి, నీకు ₹1 కోటి ఇస్తాను, ఇంకా సరిపోదంటావా ఇంకో ₹1 కోటి ఇస్తాను, నువ్వెంత కావాలంటే అంత ఇస్తాను, చెప్పు దీప చెప్పు, ఇదిగో దీని మీద సంతకం చెయ్యి అని అంటుంది. అప్పుడు దీప ఆలోచిస్తుంది, ఏం చేయాలో ఏం చేయకూడదో తెలియదు, ఏంటి జ్యోత్స్న ఇలా సంతకం చేయమంటుంది అనుకుంటుంది. కానీ దీప ఈ డబ్బుల కోసం తిరిగినవి అవన్నీ గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. డాక్టరు డబ్బులు అడిగిన విషయాలు, ఈ రేపొద్దున కల్లా డబ్బులు కట్టకపోతే ఆపరేషను ఆగిపోతుంది అని చెప్పటం, అనసూయ కార్తీక్ను రోడ్ల మీద తిరుగుతున్నాడు డబ్బులు కనపడకుండా అని, దొరకకుండా రోడ్ల మీద తిరుగుతున్నాడు అని చెప్పటం, అలాగే కార్తీక్ కూడా నిన్ను ఓదార్చగలిగే మాటలైతే నా దగ్గర ఉన్నాయి కానీ దీప నా దగ్గర డబ్బులు లేవు అని అనడం, అవన్నీ గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది దీప. అలా గుర్తు తెచ్చుకుంటూ ఉంటే జ్యోత్స్న అంటుంది, పెట్టు దీప, టైం లేదు, టైం నీకు చాలా విలువైంది, నువ్వు గడిచే ఈ సమయం మొత్తం నువ్వు వృధా చేశావంటే నీ కూతురు ప్రాణాల మీదకు వస్తుంది, నువ్వు ఆలోచించకు దీప, ఇదిగో సంతకం పెట్టు అంటుంది. అయినా సరే పెట్టదు, అలాగే ఉండిపోతుంది ఏడుస్తూ.
ఎందుకు దీప ఏడుస్తావు? నాకు తెలుసు నీకు నీ కూతురంటే ఎంత ఇష్టమో నాకు తెలుసు. నువ్వు అసలు నా బావ చేత్తో తాళిబొట్టు కట్టించుకున్నది కూడా నా కూతురుతోనే. నువ్వు ఈ 10 ఏళ్లే కాదు ఇంకో 10 ఏళ్ళున్నా సరే నువ్వు వంట మనిషివే గాని నా బావ పక్కన భార్యలా ఉండలేవు. నువ్వు భార్య కూడా కాదు, ఆ స్థానం నీది అస్సలు కాదు అని జ్యోత్స్న అంటుంది. ఆ మాటలకు దీప ఇంకా ఏడుస్తుంది. ఏం చేయాలో తెలియక ఏమీ మాట్లాడకుండా అలాగే మౌనంగా ఉంటుంది. అలా మౌనంగా ఉన్నా సరే జ్యోత్స్న మాత్రం, నేను ఎన్ని చెప్పినా సరే నువ్వు వినవేంటి దీప, నా మాటలు నీకు అర్థమవుతున్నాయా లేదా? నీకు ఇప్పటికిప్పుడు 50 లక్షలు కావాలంటే ఎవ్వరు ఇవ్వరు. ఇప్పుడు నేనే నీకు నీ కూతురు ప్రాణాలని కాపాడే శక్తిని, నువ్వు వచ్చిన అవకాశాన్ని కూడా ఇలా పోగొట్టుకోమాక, వృధా చేసుకోవద్దు. నేను ఎలా అయినా అనుకోని ఒక ప్రాణాన్ని కాపాడదాం అనుకున్నాను, అలాగే నాకిష్టమైన ప్రాణాన్ని నేను తీసుకుందాం అనుకున్నాను. నీకు ఇది సరైన అవకాశం, నాకు కూడా ఇది సరైన అవకాశం అనిపిస్తుంది. నువ్వు ఎక్కువగా ఆలోచించకు దీప, పెట్టు దీప, సంతకం పెట్టు అని అంటూనే ఉంటుంది. ఇదంతా వెనకమాల ఉండి, వీళ్ళిద్దరు వెనకమాల ఉండి కార్తీక్ వింటూ ఉంటాడు. ఏం మాట్లాడు, ఏ దీప ఏమన్నా డబ్బుల కోసం సంతకం పెట్టేస్తుందేమోనని అలాగే చూస్తాడు. ఇక ఆమె నిర్ణయం ఆమె ఇష్టం, ఇక ఆమె ఏం చేయాలనుకుంటే అది చేసిద్ది అని మనసులో అనుకుంటూ ఉంటాడు బాధపడుతూ. అలా అనుకుంటూ ఉండగా మళ్ళీ జ్యోత్స్న అంటుంది, అలాగే మౌనంగా ఉంటుందని మనసులో అనుకుంటుంది. ఈ దీపకు ఎంత చెప్పినా సరే సంతకం మాత్రం పెట్టట్లేదు, ఎలాగోలా కన్విన్స్ చేయాలి ఈ దీపని అని మళ్ళీ అంటుంది. నీ అసలు ఏం మనిషివి దీప నువ్వు, నీ కూతురు అలా ప్రాణాపాయ స్థితిలో ఉన్నా సరే నీకు డబ్బులు అవసరమైనా సరే నేను డబ్బులు ఇస్తానన్నా నువ్వు సంతకం పెట్టట్లేదు. నేను ఏమడిగాను, నా భావన నాకు ఇచ్చేసేయ్ అనే కదా నేను అడిగాను, నీకు నీ కూతురంటే ఇష్టం లేదా అని అంటుంది. అప్పుడు దీప అంటుంది, ఇదిగో సంతకం పెట్టు సంతకం పెట్టు అని జ్యోత్స్న దీప చేతికి పెన్నిస్తుంది. పెన్నిచ్చి పెట్టు పెట్టు సంతకం పెట్టు, నీ కూతుర్ని కాపాడుకో, ఇప్పుడు నీ కూతురు ప్రాణాలు నీ చేతిలో ఉన్నాయి, ఒక్క సంతకంతో నువ్వు నీ కూతుర్ని కాపాడుకోగలవు, పెట్టు దీప పెట్టు అంటుంది. ఆ పెన్ను తీసుకొని ఇలా పెట్టబోతుంది. కార్తీక్ అలాగే చూస్తాడు. అలా పెడుతూ ఆ పేపర్ మీద పిచ్చిగీతలు గీసేసి ఆ పేపర్ చింపి జ్యోత్స్న మొహం మీద కొడుతుంది.
నీకు ఇప్పుడు మంచి అవకాశం దొరికింది కదా అని ఇప్పుడు వచ్చి ఇవన్నీ అంటున్నావా, ఇలా అంటున్నావు, అసలు నువ్వు మనిషివేనా? నేను ఎంత కష్టంలో ఉంటే కూడా నువ్వు నా బావని నాకు ఇవ్వు అంటున్నావు. అమ్మడానికి నేనెవరిని, కొనుక్కోవడానికి నువ్వెవరు? ఆయన ఏమైనా వస్తువు అనుకుంటున్నావా? నీ కాళ్ళ దగ్గర పడేసుకోవాలి అని అనుకుంటున్నావు కార్తీక్ బాబుని. నేను ఆయన కాళ్ళ దగ్గర ఉంటే చాలు అని నేను అనుకుంటున్నాను. అసలు నువ్వేం మాట్లాడుతావు? నీకు ఇష్టం ఉంటే సరిపోయిందా? కార్తీక్ బాబుకి ఇష్టం ఉండొద్దా? ఇది కాదు ప్రేమంటే అని చెప్తుంది. ఇప్పుడు నేను బాధలో ఉన్నాను కాబట్టి ఇలా మౌనంగా ఉన్నాను, లేదంటే నా చెప్పు తీసుకొని కొట్టేదాన్ని నేను. ముందు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో, అసలు కార్తీక్కి చెప్తానుండు నీ సంగతి, నువ్వు అడిగిన మాటలకు సమాధానం కార్తీక్ బాబే చెప్తాడు అని ఉండి ఇక్కడే ఉండు, కార్తీక్ బాబుని తీసుకొస్తాను అంటూ వెనక్కి తిరుగుతుంది. వెనక్కి తిరిగితే కార్తీక్ అక్కడే ఉంటాడు. కార్తీక్ అక్కడే ఉండి చూస్తాడు. అప్పుడు దీప కూడా చూసి, విన్నారా కార్తీక్ బాబు ఏమంటుందో, నాకు ₹1 కోటి ఇస్తుందంట, నేను నా తాళిని అమ్ముకోవాలంట, నా తాళిని తీసి ఆమెకి ఇచ్చేయాలంట, మిమ్మల్ని ఇచ్చేయాలంట, మీరెవరు, నేనెవరిని కొనడానికి, ఆమె ఎవరు తీసుకోవడానికి, చెప్పండి బాబు, మీరే చెప్పండి, మాట్లాడండి, ఆ జ్యోత్స్నతో మాట్లాడండి అని దీప అంటుంది. అప్పుడు కార్తీక్ అంటాడు, నేనంతా విన్నాను దీప, నువ్వేం చెప్తావు, జ్యోత్స్న ఏమంది, నువ్వేమన్నావు అని నేనంతా చూస్తూనే ఉన్నా. కానీ ఇక్కడ మామూలుగా అయితే జ్యోత్స్న అన్న మాటలకి నేను చెంప పగిలేలా కొట్టేవాడిని, కానీ ఇప్పుడు నా పరిస్థితి కోపం తీర్చుకోవటమో ఏదో కొట్టడమో కాదు, నా పిల్ల చావు బతుకుల్లో ఉంది, అసలు నీ నిర్ణయం ఎలా ఉంది, నువ్వేమనుకుంటున్నావు, నీకు ఆ డబ్బులు అవసరం, నీ నిర్ణయం ఏంటి, నువ్వే నిర్ణయం తీసుకుంటావు అని ఎదురు చూశాను. నేను ఊహించినట్లుగానే నువ్వు నిర్ణయం తీసుకున్నావు దీప. నేను ఎప్పటికీ కూడా జ్యోత్స్నని పెళ్లి చేసుకోను, ఎన్ని ఆశలు పెట్టుకున్నా సరే అని కార్తీక్ అంటాడు. అప్పుడు జ్యోత్స్న అంటుంది దీపతో, దీప బావ అలాగే అంటాడు, నువ్వు ఆ మాటలేం పట్టించుకోకు, బావ వల్ల అవ్వదు నీ కూతురిని కాపాడను, ఇప్పటికిప్పుడు డబ్బులు కావాలంటే ఎక్కడి నుంచి వస్తాయి, నా మాట విను దీప అంటాడు. అప్పుడు కార్తీక్ అంటాడు, నువ్వు మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో, ఇప్పటి వరకు చాలా ప్రశాంతంగా చెప్పింది దీప, ఇక నిన్ను అమ్మవారు పూనినట్టు ఎలా కొట్టిద్దో కూడా నాకు తెలీదు, నువ్వు ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని అంటాడు.
అయినా సరే జ్యోత్స్న మాత్రం వెళ్ళదు. దీప, బావ ఏదో కోపంలో ఉన్నాడు, నువ్వు అర్థం చేసుకో, నీ బాధ నీకే తెలుసు, బావకేం తెలుసు, నీ కూతురు కదా హాస్పిటల్లో ఉన్నది అని ఇంకా దీపని కన్విన్స్ చేయడానికి మాట్లాడుతూ ఉంటుంది. నీకు 24 గంటలు టైం ఇస్తున్నాను దీప, ఈ 24 గంటల్లో నాకు ఎప్పుడైనా సరే ఒక ఫోన్ చేయి చాలు, ఆ డబ్బులు నేను తీసుకొని సంతకం పెట్టించుకుంటాను. లేదు ఫోన్ చేయనంటావా, ఒక్క రింగువ్వు, నేను తీసుకొని వస్తాను డబ్బులు, పేపర్ మీద సంతకం పెట్టించుకుంటా అంటుంది. ముందు నువ్వు ఇక్కడి నుంచి పో అంటుంది దీప కూడా. ఇక్కడతో ఈ సీన్ కంప్లీట్ అవుతుంది. తర్వాత సీన్ ఏంటంటే దాసు స్పృహలో నుంచి లెగిసి బయటకు నడుచుకుంటూ వచ్చేస్తాడు. అలా బయటకు నడుచుకుంటూ వచ్చేస్తూ ఉంటుంటే అప్పుడే కాశీ బైక్ మీద ఇంటికి వస్తాడు. బైక్ మీద వస్తూ వాళ్ళ నాన్న బయటకు వెళ్ళడం చూస్తాడు. చూసి బండి అక్కడే ఆపేసి, నానా ఏంటి నాన్న మీరు ఇక్కడికి వచ్చారని, ఏంటి నాన్న అసలు మీకు ఏమైనా తెలుస్తుందా, స్పృహలో ఉన్నారా, మాట్లాడండి నాన్న మాట్లాడండి అని మాట్లాడుతూ ఉంటాడు. అయినా సరే అలాగే ఏం మాట్లాడకుండా ఇలాగే చేతులు కానీ ఏమీ కదలకుండా ఇలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటే ఆపేస్తే అక్కడే నుంచుండిపోతాడు. ఎక్కడికి నాన్న మీరు వెళ్తున్నారు, రండి లోపలికి రండి అని కాశీ లోపలికి తీసుకెళ్తాడు. లోపలికి తీసుకెళ్లి మంచం మీద పడుకోబెడతాడు. మంచం మీద పడుకోబెట్టి మంచినీళ్ళు అవి ఇస్తాడు. తాగించి మంచం మీద పడుకోబెడితే ఈలోపు స్వప్న వస్తుంది. స్వప్న వచ్చి ఏంటండి అప్పుడే వచ్చేసారు అని అంటుంది. ఏంటేంటి స్వప్న, నాన్న బయటికి వెళ్ళిపోతున్నాడు, నువ్వేం చేస్తున్నావు, నిన్ను నేను నాన్న జాగ్రత్తగా చూసుకోమని చెప్పాను కదా, ఇంక కొంచెం నేను రావడం లేట్ అయ్యి ఉంటే నాన్న బయటికి వెళ్ళిపోయేవాడు, మనకు కనిపించేవాడు కాదు, నిన్ను చూసుకోమంటే ఎందుకని చూసుకోలేదు, జాగ్రత్తగా చూసుకోవాలి కదా అని స్వప్నని అంటాడు. అప్పుడు స్వప్న అంటుంది, నేను ఇప్పుడు దాకా ఇక్కడే ఉన్నానండి, మావయ్య గారిని చూసుకున్నా, ఇప్పుడే ఫోన్ వస్తే మా అమ్మతో పెరట్లో మాట్లాడుతున్నాను అని స్వప్న చెప్తుంది. సర్లే అని అంటాడు కాశీ. ఈలోపు వాళ్ళ నాన్నని పడుకోబెట్టిన తర్వాత ఆ కింద ఒక పేపర్ కనపడుతుంది. ఆ పేపర్ కనపడుతుంది. ఏంటి ఈ పేపరు అని ఇలా తీస్తాడు. ఇలా తీసి అందులో నిన్ను వదలను, నా కూతుర్ని వదలను, చంపేస్తాను, నిజం బయట పెడతాను అని రాసి ఉంటాయి. ఆ రాసి ఉంటే ఇదేంటి ఇవన్నీ ఇలా రాసున్నాయి, ఏంటి కూతురు లేదు కదా కొడుకును కదా, నీకొకటి చెప్పాలి అని కూడా ఉంటుంది. నీకొకటి చెప్పాలి అని అంటున్నాడు, నా కూతురు నిజస్వరూపాలు బయట పెడతాను అని రాసుంది, ఈ రైటింగ్ కూడా మా నాన్నదే, నాకేమైనా చెప్పాలని అనుకుంటున్నాడా నాన్న అని అంటాడు కాశీ. అప్పుడు స్వప్న అంటుంది, మనకేమైనా చెప్పాలనుకుంటున్నారేమోనండి మావయ్య గారు, ఈ రైటింగ్ అయితే మావయ్య గారిదే, మరి ఎప్పుడు రాశారో ఏంటో అని స్వప్న అంటుంది.
ఏదో ఉంది, అసలు నేను అనుకున్నట్టే ఇది యాక్సిడెంట్ కాదు, అయితే ఎవరో నాన్నని కావాలని కొట్టారు, ఇది నా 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 అభిప్రాయమే కరెక్ట్ అయ్యింది, ఇదేదో ఎవరో కొట్టిందే, నేను కనుక్కోవాలి అని కాశీ అనుకుంటూ ఉంటాడు. ఇక్కడితో ఈరోజు ఎపిసోడ్ పూర్తవుతుంది. ఈరోజు ఎపిసోడ్ని నేను మీకు అర్థమయ్యేట్లుగా చెప్పినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.